పరం జ్యోతిః పరం ధామ పరమాణు పరాత్పర పాశహస్త పాశహస్త్రీ పరమంత్ర విభేదిని మూర్త మూర్త నిత్యతృప్త మునిమానసహంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మణి బ్రహ్మజనని బహు బ్రహ్మణి బ్రహ్మజనని బహురూపాంబుదార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠా ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠరూపిణి విష్ణుకళా వివిక్తస్థ వీరమాతా వియత్ప్రసూ ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని ఛందస్సారా శాస్త్రసారా మంత్రసారా తలోదరి ఉదార కీర్తిరుద్ధామ వైభవ వర్ణరూపిణి జన్మ మృత్యు జరాతాప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషద్ ప్రవిష్ట శాంత్యాతీత కళాత్మిక గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళితరంగిత కనత్కనక తాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముక్త క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రివర్గ నిలయ త్రిస్థ త్రిపురమాలిని నిరామాయ నిరాలంబ స్వాత్మ రామా సుధాకృతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియా యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి ధర్మాదారాధనా దక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియా విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాంబ వైష్ణవి విష్ణురూపిణి అయోనిర్యోగి నిలయ కూటస్థ గుణరూపిణి వీరగోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్య నైష్కర్మ్యానాథరూపిణి విజ్ఞానకలనా కళ్యా వివర్గ వైభవాసమ తత్వాధిక తత్వమయీ తత్వమర్థస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాపవస్య మార్గస్థ సర్వభూగస్థ సర్వాపత్తి నివారిణి స్వాస్థ స్వభావభద్రా ధీరా ధీర సమర్చిత చైతన్యార్థ సమారాధ్య చైతన్య చిన్మప్రియ సదోదీనా సదా తుష్ట కరుణాదిత్య పాటల దక్షిణా దక్షిణారాధ్య ధరస్వేదముఖాంబుజ కౌలిని కేవలానర్ఘ్య కైవల్య పదదాయిని స్తోత్రప్రియా స్తుతిమతి శృతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి విశ్వమాతా జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరమోదా మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియా పంచప్రేత పంచాదిశాయిని పంచమి పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని ధరాధరా సుధాధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక వర్ణరూప కుసుమ ప్రఖ్య బాలా లీల వినోదిని సుమంగళి సుఖకరి సువేష సువాసిని సువాసిన్యర్చన ప్రీత శోభన శుభ్రమానస బిందుతర్పణ సంతుష్ట పూర్వజా త్రిగుణాంబిక దశముద్రా సమారాధ్య త్రిపురా శ్రీవశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోనిముద్రా త్రికంఠేశి త్రిగుణాంబా త్రికోణగా అనగాద్భుత చారిత్ర వాంఛితార్థప్రదాయిని అభ్యాసాతిశయజ్ఞాత షడత్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానధ్వాంత దీపిక ఆబాలగోపవిదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి ఆబాలగోపవిదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి ఆబాలగోపవిదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి శ్రీ కృపా శివశక్త్యైక రూపిణి లలితాంబిక ఏవం శ్రీ లలితాదేవ్యా నామ్నాం సహస్రకం ఇతి శ్రీ
ఫోన్ చేయమంటారు.
మిరియాల పాలు తాగుతాడు.
మిరియాలు కొంచెం ఖడ్గమా ఖడ్గమా. చౌకలేదు అయ్యగారు. శ్రీకారాసన గతితానచితాం సౌ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరదారిణీం పరశురాధౌతాం త్రినేత్రోజ్వలాం వరదే పుస్తకపాశమంకుశధరాం స్వక్రూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. అస్య శ్రీ శుద్ధశక్తిమాలా మహామంత్రస్య ఉపస్థేంద్రియాధిష్టాయి వర్ణాదిత్య ఋషిః దైవీ గాయత్రి ఛందః సాత్వికకార భట్టారిక పీఠస్థిత కామేశ్వరాంకం మహాకామేశ్వరి శ్రీలలితా భట్ లలితా భట్టారికా దేవత. ఐం బీజం క్లీం శక్తిః సౌం కీలకం మమ ఖడ్గ సిద్ధ్యర్థే సర్వాభీష్ట సిద్ధ్యర్థే జపే వినియోగః. కొంచెం కిందికి ధ్యానం. ఏకత్వమాప్నోతి తేన వై అష్టాదశ మహాద్వీప సామ్రాజ్యమూర్తికవిభవిష్యతి. ఆరక్తాభాం త్రినేత్రాం వసనాం లలితతాటంకరమ్యాం హస్తాంబోజైస్తపాశమంకుశవదన సాయకం విస్ఫురంతి ఆనందో తుంగవక్షోరుహకలశ తారభావోజ్వాలాంగీం ధ్యాయేత్తమోహస్తామవన్నవసనాం ఈశ్వరీం ఈశ్వరాణాం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం శ్రీం ఐం క్లీం సౌం ఓం నమ త్రిపుర సుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని దివ్యకిరణే హేరుండే వైహ్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రేశమయి షష్ఠీశమయి పుట్టీశమయి శర్యానాథమయి లోపాముద్రామయి అగస్యమయి కాలతాపనమయి ధర్మాచార్యమయి ముక్తకేశీశ్వరమయి దీపకళానాథమయి
కాలతాప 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 శమయి కాలతాప శమయి
కాలతాపనమయ కాలతాప తాపస్తమయి శమయి కాలతాపశమయి
తాపశమయి శమయి శమయి అంటే కాలతాప శమయి అంటే కాలంలో ఏదైతే తాపం ఉంటుంది, తాపం నుంచి మనకు వేడితో ఇబ్బంది అయితే ఆ తాపాన్ని శమయి అంటే తాపశమయి.
కాలతాప ధర్మాచారమయి ధర్మాచార్యమయి ముక్తకేశీశ్వరమయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి తేజోదేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామానందమయి అనిమా సిద్ధే లగిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఈశిత్వ సిద్ధే వశిత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే ముక్తి సిద్ధే ఇచ్చా సిద్ధే ప్రాప్తి సిద్ధే సర్వకామ సిద్ధే బ్రాహ్మి మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండే మహాలక్ష్మి సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వవశంకరి సర్వోన్మాదిని సర్వమహాంకుశే సర్వకేశరి సర్వబీజే సర్వయోని సర్వత్రికంఠే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వాశా పరిపూరక చక్రస్వామిని గుప్తయోగిని అనంగకుసుమే అనంగమేఖలే అనంగమదనే అనంగమదనాతురే అనంగరేఖే అనంగవేగిని అనంగాంకుశే అనంగమాలిని సర్వసంక్షోభన చక్రస్వామిని గుప్తతరయోగిని శ్రీ సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిణి సర్వవశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థసాధికే సర్వసంపత్తిపూరణి సర్వమంత్రమయి సర్వద్వంద్వశంకరి సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని సాంప్రదాయ యోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచని సర్వమృత్యుప్రశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగసుందరి సర్వసౌభాగ్యదాయిని సర్వార్థసాధక చక్రస్వామిని కులోత్తీర్య యోగిని సర్వజ్ఞే సర్వశక్తే సర్వైశ్వర్యప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వవ్యాధి వినాశిని సర్వాధార స్వరూపే సర్వపాపహరే సర్వానందమయి సర్వరక్షాస్వరూపిణి సర్వేప్సిత ఫలప్రదే సర్వరక్షాకర చక్రస్వామిని త్రిగర్భయోగిని వశిని కామేశ్వరి మోదిని విమలే అరుణే జయిని సర్వేశ్వరి కౌళిని సర్వరోగహర చక్రస్వామిని రహస్యయోగిని బాణిని చాపిని పాశిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని సర్వసిద్ధిప్రద చక్రస్వామిని అతిరహస్యయోగిని మహాభట్టారికే సర్వానందమయ చక్రస్వామిని పరాపర రహస్యయోగిని త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాత్రి త్రిపురమాలిని త్రిపురాసిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహానందే మహామహాస్కందే మహామహాశయే మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః.
దేవుడు దండం పెట్టుకుని అసలు ప- పెట్టుకోలేదు, అందుకే మీరు హోంవర్క్ చేయలేకపోతున్నారు. చూడ స్వామి అలా పెట్టుకుంటే అలా పెట్టుకుంటే పెట్టుకో, అలా పెట్టుకో. ఆ, బాగా పెట్టు. ఆ, ఇంటికి వచ్చాక